హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్లో మనం కట్ వర్క్ బ్లౌజ్ నెక్ని ఎలా కటింగ్ చేయాలనేది చూద్దామండి. యాజ్ టీజ్గా మీరు నార్మల్గా మీ సైజ్ blouse బ్యాక్ నెక్ ఎలా కటింగ్ చేస్తారో సేమ్ రౌండ్ నెక్, కాకపోతే మెడ వెడల్పు డీప్ సేమే. మీకు డీప్ ఎంత అయితే కావాలో దానికన్నా ఒక ఇంచ్ అన్నది ఎక్కువ పెట్టుకోవాలి, సరేనండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి మెడ ఎలా పెట్టాను అన్నది చూపిస్తాను చూడండి. రెండున్నర ఇంచులు మెడ వెడల్పు ఎప్పుడూ పెట్టినట్టుగానే, సరేనా. కిందేమో కింద వెడల్పు మూడు ఇంచీలు, డీప్ వచ్చేసి నేను పది ఇంచీలు పెట్టాను. నాకు చిన్న మెడ అడిగారు, అంటే తొమ్మిది ఇంచీలు మాత్రమే మెడ డీప్ కావాలన్నారు. ఒక ఇంచు పెంచుకుని నేను డీప్ పెట్టాను. ఒకవేళ మీరు మీకు పది ఇంచీలు డీప్ కావాలనుకుంటే పదకొండు పెట్టాలి, అర్థమైందా? ఒక ఇంచు డౌన్ చేసుకోవాలి. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ తీసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి, సరేనా. షైనింగ్ లేనిది బయటకు వచ్చేటట్టు. ఇప్పుడు ఇదే నెక్ ఇప్పుడు దీని మీద డ్రా చేయాలన్నమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి మెడ వెడల్పు రెండున్నర, అలాగే డీప్ వచ్చేసి పది ఇంచీలు పెడుతున్నాను, సరేనా. డీప్ పది ఇంచీలు, మెడ వెడల్పు ఏమో మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, సరేనండి. ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే కనుక మనకి నార్మల్ నెక్ ఎలా అయితే మార్క్ చేస్తామో సేమ్ అదే వస్తుంది. రౌండ్ నెక్ నేను చేయాలనుకుంటున్నాను, సో రౌండ్ నెక్కి ఇలాగా మార్కింగ్ చేశాను, సరేనా. ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ అయిన తర్వాత ఒకటి ఏదైనా రౌండ్గా ఉండేది క్యాప్ లాంటిది ఏదైనా తీసుకోండి, సరేనండి. నేను ఆయిల్ టిన్ మీద ఉన్న క్యాప్ తీసుకున్నాను. ఇది రౌండ్ వచ్చేసి ఇలా, అంటే ఆ చివరిని అంచు నుంచి చివరి అంచు వరకు పెడితే రెండు ఇంచీలు ఉంది. రెండు ఇంచీలు ఉందనుకోండి పెద్ద కట్స్ వస్తాయి కొద్దిగా. బాగా చిన్న కట్స్ కావాలనుకోండి ఒకటి పావు ఒకటిన్నర ఇంచు ఉన్నది తీసుకోండి, సరేనా. ఇప్పుడు ఆ రెండించీలోని ఫస్ట్ సెంటర్లోని ఒకటి సర్ రౌండ్ వస్తే బాగుంటుంది కాబట్టి ఆ రెండించీలకి సగం ఎంత ఒకటి కదా, సెంటర్ నుంచి ఒక ఇంచుకి మార్క్ చేయండి ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఆ తర్వాత మిగతా మార్క్స్ అన్నీ రెండు రెండు ఇంచులకి ఒక్కొక్క మార్కింగ్ అన్నది పెట్టుకోవాలి, సరేనండి. సెంటర్లోని మీరు రౌండ్ ఎంత సర్కిల్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నారో దాంట్లో సగమే పెట్టాలి ఫోల్డింగ్ నుంచి ఇక్కడ. ఆ తర్వాత మిగతావన్నీ సమానంగా పెట్టుకుంటూ పోవాలి, సరేనండి. అర్థమైంది కదా. ఇప్పుడు మార్కింగ్ చేసేటప్పుడు మనకి ఈ రెండు మార్కింగ్లు మీరు ఏ కప్ అయితే తీసుకున్నారో దానికి టచ్ అయ్యేటట్టు పెడితే సరిపోద్ది, అన్నీ ఒకటే లెవెల్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ అవుట్లైన్ మార్క్ చేసుకుంటారు, సరేనా. ద అలాగే ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్కి ఈ పక్క మార్కింగ్కి రెండింటికి కలిపి పట్టుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఎంత లోపలికి ఫస్ట్ది ఎంత అయితే లోపలికి వచ్చిందో సేమ్ అంతే వస్తుంది, సరేనండి. ఏదైనా మీరు సర్కిల్లో ఉన్నది తీసుకున్నప్పుడు ఆ అంచుకి ఈ అంచుకి మధ్యలో రెండు ఇంచులు గ్యాప్ కాబట్టి ఈ మార్కింగ్ ఆ మార్కింగ్ టచ్ అయ్యేటట్టు చూసుకుంటూ ఇలా లైన్ గీసుకోండి. పైన మిగిలింది ఒక అరించన్నా మిగిలితే కనుక స్ట్రైట్ లైన్ ఉండిపోద్ది. ఇప్పుడు ఇది చూసారా, మనకి స్కెచ్తో మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఇటువైపు కూడా కనిపిస్తుంది. సెంటర్ నుంచి అక్కడి నుంచి రెండు ఇంచులకి మార్క్ చేస్తే కరెక్ట్గా ఇలా సెంటర్కి ఇలా సెంటర్కి ఒక సర్కిల్ వస్తుంది అనమాట, ఒక కట్ వర్క్ అన్నది ఒకటి వస్తుంది. దాని తర్వాత ఇది చూడండి, ఇక్కడ నాకు కనిపిస్తుంది ఇలా పెట్టి ఇలా అన్నప్పుడు కిందనున్న లైన్లు సర్కిల్ ఇటువైపు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ఇలాగా లైన్లు మార్కింగ్ చేసేసుకోండి. మీకు కూడా కనిపిస్తున్నాయి కదండి కెమెరాలోనే ఈజీగా కనిపిస్తున్నాయి. స్కెచ్ పెన్ యూస్ చేసుకుంటే కనిపిస్తాయి, సరేనా. ఇలా ఇటువైపు కూడా సేమ్ మార్కింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి అవుట్లైన్ ఈ రౌండ్ రౌండ్ లైన్ ఉంది చూసారా, దానికి ఒక అరెంజ్ వదిలి కరెక్ట్గా అదే షేప్లోని అవుట్ అవుట్లైన్ ఉన్న మొత్తం పేపర్ క్యాన్వాస్ కటింగ్ చేస్తాం. షోల్డర్ మధ్య సెంటర్లో కట్ పెట్టండి, సరేనా. ఇది ఇలా పక్కన పెట్టుకుని మీ బేస్ అన్నది నెక్ ఎప్పుడు కటింగ్ చేయకూడదు. నెక్ కటింగ్ చేసుకోకుండా నెక్ వదిలేసి మిగతా అవుట్లైన్ అంతా లైనింగ్ నేను కటింగ్ చేసేస్తున్నాను, సరేనా. దాని తర్వాత ఒరిజినల్ పీస్ తీసుకుని ఇక చూసారు నెక్ ఇలా వస్తుంది. తర్వాత ఒరిజినల్ పీస్ అనేది తీసుకోండి. తీసుకుని ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇక్కడ పేపర్ క్యాన్వాస్ పని చేసేసుకోవాలి. ఈ అంచుని ఇందాక ఫోల్డింగ్లో ఉన్నప్పుడు కటింగ్ చేసినా ఒకే కట్లో అయిపోద్ది, లేదనుకుంటే డౌట్ ఉన్న వాళ్ళకి ఇలా సేమ్ అదే లైన్లోని కట్ చేయడానికి ట్రై చేసుకోండి, సరేనా. నేను ఇప్పుడు కటింగ్ చేస్తున్నట్టుగా ప్రతి సర్కిల్కి చక్కగా ఎక్కడ కూడా డిజైన్ డిస్టర్బ్ కాకుండా లైన్ అంచంటే ఇలా కట్స్ అన్నవి పెట్టుకోవాలి. ఈ కార్నర్ పాయింట్లు కూడా పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా మొత్తం అంతా కూడా కటింగ్ చేసి తీసేసుకోండి. నేను చూపిస్తుంది చాలా సింపుల్ మెథడ్లోనండి. మీకు ఇప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్కి సపరేట్గా మనకి లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ అవసరమే లేదు, సరే. ఇదే లైనింగ్ మీద స్టిక్ చేస్తాం. షోల్డర్ సెంటర్లోని ఒక కట్ పెట్టుకోండి. తర్వాత ఒరిజినల్ పీస్ని సేమ్ కటింగ్ చేసి తీసేసుకోండి. ఇక్కడ చూసారు, ఇది లైనింగ్ blouse కదా, ఇది మొత్తం అంతా కూడా ఇలా కట్ చేసి తీసేసుకోండి ఇలా, అంతే. దీనికి కూడా సెంటర్లోనే ఒక కట్ పెట్టండి, సరేనా. ఇప్పుడు లైనింగ్ని ఇలా ఓపెన్ చేసి ఐరన్ బాక్స్తోని ముడతలు ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి. దాని తర్వాత మన నెక్ తీసుకుని షైనింగ్ ఉన్నది కిందకి క్లాత్ మీద ఉండేటట్టు చూసుకుని ఇక్కడ మెడం వెడల్పు దగ్గర కట్స్ పెట్టాయని చూసారా, కట్ట దగ్గరికి ఈ అంచు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా కట్ ఉంది చూసారా, మీకు కనిపిస్తుందో లేదో ఒక నేను మార్క్ చేస్తాను చూడండి. అక్కడికి ఇలా ఈ అంచు వచ్చేటట్టు చూసుకోవాలి. చూసుకొని కరెక్ట్గా సెంటర్కి వస్తుంది, ఐరన్ చేసేయండి. షైనింగ్ ఉన్నది పేపర్ క్యాన్వాస్ క్లాత్ వైపు ఉండాలి, పైన ప్లెయిన్గా ఉన్నది ఉండాలి. అప్పుడు ఇలా ఐరన్ చేస్తే నీట్గా దానికి స్టిక్ అయిపోద్ది. లైనింగ్కి మనం స్టిక్ చేస్తాం, సరేనా. దాని తర్వాత ఒరిజినల్ పీస్ తీసుకుని దానికి సెంటర్ కట్ కూడా ఇలా చూడండి, మెడ వెడల్పుకి ఇలా ఫోల్డింగ్ దగ్గర చేసి కరెక్ట్గా ఒక కట్ అన్నది పెట్టండి. అలాగే పేపర్ క్యాన్వాస్ చేసాం కదా, దీనికి కూడా ఈ షోల్డర్ కూడా మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక కట్ పెట్టండి. లేదంటే పేపర్ క్యాన్వాస్ స్టిక్ చేయకముందే ఒక కట్ పెట్టి ఉంచండి, సెంటర్ కట్ అనమాట. ఇప్పుడు లైనింగ్ని ఇలా పెట్టి రైట్ సైడ్ వైపు అంటే ఒరిజినల్ పీస్ని ఇలా పెట్టి ఒరిజినల్కి రైట్ సైడ్ వైపు లైనింగ్ని ఇలా పెట్టాలి. పేపర్ క్యాన్వాస్ పైకి కనిపిస్తూ ఉండాలి, సరేనా. మధ్యలో ఉన్న ఫోల్డింగ్ కట్ట పెట్టాం కదా సెంటర్ కట్టు, అది రెండు కలిసేటట్టుగా పట్టుకోవాలి. పట్టుకుని ఇక్కడ పిన్స్ పెట్టేసుకోండి. కొద్దిగా దూరం దూరంగా ఒక మూడు పిన్నులు పెడితే సరిపోద్ది, కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మిషన్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఫస్ట్ లాక్ చేసి వెనక్కి ముందుకి స్టిచ్ అనేది లాక్ చేయండి. ఇక్కడ స్ట్రైట్గా వచ్చింది కదా, అది మీకు షోల్డర్ కుట్లకి బాగుంటుంది. ఇక్కడ ఈ రౌండ్ని ఇలా పట్టుకుని నీట్గా పేపర్ క్యాన్వాస్ అంచంటే స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. ఎంత బాగా స్టిచ్ చేస్తే ఇప్పుడు మీ కట్ వర్క్ అన్నది అంత బాగుంటుంది. సరే, కార్నర్ పాయింట్కి ఇలా నీడిలు ఉంచి పాదాన్ని ఎత్తి యాంగిల్ ఇటువైపుకి మార్చుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ వరకు వచ్చాం, నీడిల్ కింద పెట్టిన తర్వాత కరెక్ట్గా కార్నర్ దగ్గర ఇలా పాదాన్ని ఎత్తి మార్చుకోవాలి. సరేనా? ఎక్కడా కూడా అస్తమాటికి ఆపకూడదు. కార్నర్ దగ్గర తప్ప రౌండ్ ఉన్న దగ్గర ఆపకుండా రెండు చేతులు అరిచేతులతోని క్లాత్ని స్మూత్గా పట్టుకుని మూవ్ చేయడానికి ట్రై చేయండి. చూసారా, ఇలా ఇలా ఈ రకంగా చేయండి. మళ్ళీ చూపిస్తా చూడండి, రెండు చేతులు ఇలా పెట్టి ఇలా జరుపుకుంటూ ఇలా స్టిచ్ చేస్తే మీకు ఫినిషింగ్ బాగా వస్తుంది. సర్కిల్ ఉన్న దగ్గర ఆగి మళ్ళీ కుట్టి మళ్ళీ యాంగిల్ మార్చారు అంటే అక్కడ వి షేప్ వచ్చినట్టు వచ్చి రౌండ్ షేప్ అన్నది పర్ఫెక్ట్గా రాదనమాట. ఈ రెండు చేతులతోనే ఇలా జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. స్టిచ్ స్టిచ్చింగ్లా అవ్వాలి, మన హ్యాండ్ మూవింగ్ ఉండాలి. సరేనా? అలా స్టిచ్ చేయండి. బిగినర్స్కైనా సరే ఈజీగా అర్థమయ్యేటట్టుగా ప్రతిదీ వివరంగా చెప్తానండి. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం ఇలాంటి టిప్స్ అన్నీ మిస్ అవుతారు. సరేనా? ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్కి పావించ్ క్లాత్ ఉంచేసి మిగతాది లోపల ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా కటింగ్ చేసేయండి అవుట్లైన్. సరేనా? కుట్టు వరకు కట్ వెళ్లకుండా చూసుకోండి. కనీసం పావించైనా సరే మార్జిన్ వదిలేయాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం నెక్ అంతా కటింగ్ చేసేయండి. ఈ కట్ వర్క్ అన్నది పెద్ద కట్ వర్క్స్ అనమాట. సరేనా? మీకు ఎంత చిన్నవి కావాలనుకుంటే అంతా ఈ సర్కిల్ ఉందో చూసారా, తగ్గించుకుంటే సరిపోద్ది. Same process. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసి కార్నర్లోనే ఖచ్చితంగా కుట్టుకి దగ్గర వరకు ఈ కటింగ్ చేయాలన్నమాట. కానీ కటింగ్ చేసేటప్పుడు కుట్టు కట్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ పొరపాటున కుట్టు కట్ అవుతే మళ్ళీ కొద్ది కుట్టు కిందకి వేసి మళ్ళీ కార్నర్ నుంచి తిప్పి తీసుకొచ్చేయండి. సరేనా? పొరపాట్లు ఎప్పుడైనా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా వెనక్కి తిప్పినప్పుడు చూడండి, పేపర్ క్యాన్వాస్ అంచు అన్నది మనం స్టిచ్ చేయలేదు కదా, మళ్ళీ వాష్ చేసినప్పుడు ఎప్పుడైనా పైకి లెగుస్తుంది కాబట్టి లైనింగ్ మీద మాత్రమే ఈ రౌండ్ చూసారా, ఒరిజినల్ పీస్ని సైడ్కి తీసేసి ఓన్లీ లైనింగ్ మీదే ఇలా స్టిచ్ చేసేయండి. మీకు ఇలా అలవాటు లేకపోతే కనుక ఫస్ట్లోనే స్టిచ్ చేసేయండి. అంటే మనకి ఒరిజినల్ పీస్ మీద పెట్టకముందే ఇలాగ అంచుని ఒకసారి స్టిచ్ చేసేసుకోండి. దాని తర్వాత ఇలా వెనక్కి తిప్పేస్తే ఇక్కడ సర్కిల్ అన్నవి ఇలా వేళ్ళతోని చక్కగా ప్రతిదీ కూడా ఇలాగ నీట్గా తీసుకొచ్చేయండి. ఎక్కడ ముడత లేకుండా నీట్గా ఇలా వేళ్ళతో ఇలా అంటుంటే మనకి గోరుతోని నీట్గా వచ్చేస్తుంది. అలా మొత్తం తిరిగేసిన తర్వాత అంచుకి స్టిచ్ చేయండి. మరీ చివరికి కాకుండా అలాగనే ఎక్కువ మార్జిన్ పెట్టకుండా ఒక మాదిరిగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ వస్తుంది. మరి చివరికి దారంలా కుట్టినా సరే అక్కడ ఫినిషింగ్ తేడా వస్తుంది. సరేనా? టాప్ స్టిచ్ వేయడం కూడా అలవాటు ఉండాలి. ప్రతిదీ కూడా ఫినిషింగ్గా స్టిచ్ చేసుకుంటే ఆ ఫినిషింగే వేరు. ఇలా మొత్తం అంతా టాప్ స్టిచ్ వేసేసుకోండి, అంతే. పేపర్ క్యాన్వాస్ వేరే లైన్ మీద స్టిచ్ చేసి అది మళ్ళీ అటాచ్ చేసి మీకు లైనింగ్ కూడా వేస్ట్ ఉండదు. బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి ఎంత లైనింగ్ పడుతుందో దీనికి అంతే పడుతుంది. ఇలా స్టిచ్చింగ్ చేసి చూడండి, బాగా వస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.